చిత్తూరు జిల్లా కుప్పం రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకుల పంపిణీ పునః ప్రారంభం. కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటలోని 13, 14, 15 వార్డులకు సంబంధించి రేషన్ షాపులను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన ఏపీఎస్ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం. ఈ సందర్భంగా రేషన్ కార్డుదారులకు బియ్యం మరియు పప్పు, పంచదారను అందజేశారు. ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఎండియు వాహనాలు ఎప్పుడు వస్తాయో తెలియక రేషన్ కార్డుదారులు ఇబ్బందులకు గురయ్యేవారని తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రజల అభిప్రాయాలను సేకరించి నేటి నుండి రేషన్ షాపుల ద్వారా రేషన్ కార్డుదారులకు బియ్యం పంపిణీ చేయాలని ఆదేశించారని అన్నారు. పండుగ వాతావరణంలో రేషన్ షాపులను ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ సెల్వరాజ్, కౌన్సిలర్లు సోమశేఖర్, తిలగవతి, టీడీపీ నేతలు రాజ్ కుమార్, సత్యేంద్ర శేఖర్, గోపీనాథ్, లోకేష్, భరత్, అప్పు, సుకుమార్ తదితరులు పాల్గొన్నారు.
கொஞ்சம் பக்கம்.
நீ இப்படி வந்துரு.
அண்ணா,
இப்படி திரும்ப, இப்படி திரும்ப, அப்படி பாருங்க.
సార్. అందరూ చూసే పెట్టమ్మా.
ఉండండి, మేము వస్తాం, మేము వస్తాం.
బ్యానర్.
ఓకే. అరే సార్, అక్కడ తీసుకుందాం. బ్యానర్.
నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు నాయకత్వం! నారా చంద్రబాబు.
పార్టీ కుటుంబ సభ్యులకు ఒక చిన్న విన్నపము. మన సార్ చెప్పిన విధంగా ప్రతి రేషన్ షాప్ ముందర ఒక నీడు వేయాలి. మన డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారు, కడా చైర్మన్ గారు కూడా, ఆయన కూడా విన్నవిస్తాము. ఆయన కూడా ఈ యొక్క రేషన్ షాప్ దగ్గర వేయాలని చెప్పి శాసనమండలిలో కూడా మాట్లాడడం జరిగింది. దయచేసి మీరందరూ కూడా ఒక నీడు వేసిన పట్టిన తర్వాత రేషన్ డీలర్లు చారు వేస్తే చూడండి, లేకపోతే బెంచ్లు వేస్తున్నాము. ఏదైతే బెంచ్లు వేస్తామో ప్రతి రేషన్ షాప్ దగ్గర రెండు బెంచ్లు ఏర్పాటు చేస్తాము. దానికి మన యూనిట్ ఇన్ఛార్జ్ అప్పు గారు, బూత్ ఇన్ఛార్జ్లు మీరందరూ కూడా మీరు ఇచ్చేస్తే మనం రెండు బెంచ్లు ప్రతి రేషన్ షాప్ దగ్గర రెండు బెంచ్లు వేపిస్తామని చెప్పి, బెంచ్లు వేస్తామని చెప్పి డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారితో, పిఎస్ఎం సార్తో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేస్తాం.
సిమెంట్ బెంచ్లు బాగుంది,
ఇప్పుడు వట్టపల్లికి కూడా పోవాలా దయచేసి.
వెరీ గుడ్.
కుప్పం ప్రియతమ నాయకుడు, కుప్పం ముద్దుబిడ్డ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపు పునః ప్రారంభ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా కుప్పం నియోజకవర్గ incharge, APSRTC vice chairman PS Muratha sir గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, కుప్పం మున్సిపల్ చైర్మన్ మన సెల్వరాజ్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా క్లస్టర్, యూనిట్, బూత్ ఇక్కడ కొత్తపేటకు సంబంధించిన అన్ని తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రజలకందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ప్రభుత్వం రేషన్ షాపు ప్రతి ఒక్క పేదవాడికి ఇంటికాడికే తీసుకెళ్లి ఇస్తామని చెప్పి ఒక వెహికల్ తెచ్చి నడి రోడ్లు ఆపి ప్రజలకి అందుబాటులో లేకుండా నడి రోడ్లు ఆపి బియ్యం ఇచ్చే కార్యక్రమం జరిగింది. చాలా మంది మా బూత్ ఇన్ఛార్జీలు కానీ క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ ఎలక్షన్కి ముందు ప్రతి ఒక్క ఇంటికాడికి వెళ్ళి ఓటు అడిగేటప్పుడు ఈ వ్యవస్థ నడి రోడ్లో నిలిపెట్టి ఎప్పటికొస్తే అప్పుడు వచ్చి బియ్యం వేస్తున్నారు, మాకు ఇది అందుబాటులో లేదని చెప్పి చాలా మంది మాకు తెలియజేస్తే మేము వెంటనే మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు ఎలక్షన్ ముందు చెప్పాము. మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనము రేషన్ షాపులన్నీ వేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ప్రతి రేషన్ షాప్లోనూ బియ్యం అక్కడికే అందరికీ కూడా సరుకులు అందించే విధంగా చేస్తూ 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ప్రతిరోజు షాప్ ఓపెన్లో ఉంటుంది. ఉదయం 8 గంటల నుంచి 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు 65 సంవత్సరాలు ఎవరైతే వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇంటికాడికే సరుకులు తీసుకుపోయి ఇవ్వడం, వికలాంగులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళ ఇంటికాడికి సరుకులు తీసుకుపోయి ఇవ్వడం చెప్తూ ప్రతిరోజు కూడా ఎవరైతే పేదవాళ్ళు పనులు చేసుకుని కూలీనాలు చేసుకుని ఎక్కడి నుంచి వచ్చినా రాత్రి 8 గంటల వరకు కూడా రేషన్ షాపు సరుకులు అందుబాటులో 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఉంటుంది.
ఇది ఏ ఏ వార్డు సంబంధించింది? ఇది 13, 14, 15, 15, 16 కూడా.
కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం అందరూ కూడా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేసుకుంటూ ఇప్పుడు కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ మురాత్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
16 వార్డు అంటే ఇది కదా పంచాయతీలో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం 94% స్ట్రైక్ రేట్తో ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు మన కుప్పం నియోజకవర్గం నుంచి 8 సార్లు ఎమ్మెల్యేగా, కుప్పం ప్రజల ఆశీస్సులతో 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఆయన సొంత నియోజకవర్గం కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి ఈ 14, 15, 13 ఈ వార్డ్స్కి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకమంతా కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళు, వీళ్ళకందరికీ కూడా సౌకర్యంగా ఇక్కడ 3 చౌక ధరల దుకాణాలు కూడా ఏర్పాటు చేయడం, దాని కొత్త పద్ధతిలో ఈ రోజు నుంచి కూడా పేదవాళ్లకు ప్రభుత్వం అందించినటువంటి ఈ నిత్యావసర వస్తువులు సరఫరా చేయడం ఈ చౌక ధరల దుకాణం ద్వారా చేస్తేనే బాగుంటుందని చెప్పి ప్రజాభిప్రాయం వచ్చింది. కాబట్టి గత ప్రభుత్వం చేసిన పొరపాట్లన్నీ కూడా సరిచేసి కొత్తగా ఈరోజు ఇక్కడే నిత్యావసర సరుకులు ఇప్పుడే మన మున్సిపల్ పార్టీ అధ్యక్షులు రాజకుమార్ చెప్పినట్టుగా ఉదయం 8 గంటల నుంచి 12 వరకు, సాయంత్రం 4 నుంచి 8 గంటల వరకు, అంటే ప్రజలు వీళ్ళందరూ కూడా పనులకు పోయి అన్నీ చేసుకొచ్చిన తర్వాత తీరిగ్గా వాళ్ళకి ఎప్పుడు సౌకర్యం ఉంటుందో అప్పుడు, వాళ్ళ చేతిలో ఎప్పుడు డబ్బులు ఉంటుందో అప్పుడు, వాళ్ళకి ఎప్పుడు వీలైతే ఇక్కడ వచ్చే అవసరం వస్తుందో అప్పుడు వచ్చే విధంగా ఇది అవకాశం ఏర్పాటు చేశారు. గతంలో ఉన్న సిస్టంలో లోపం ఏంటంటే రాజ్కుమార్ చెప్పినట్టుగా ఎక్కడో రోడ్డు మీద నిలబెట్టడం, ఏదో ఒక టైంలో రావడం, మధ్యాహ్నం రావడం, అందరూ పనులకు పోయినప్పుడు, వాళ్ళ చేతిలో డబ్బులు లేనప్పుడు, వాళ్ళు ఊర్లో లేనప్పుడు వచ్చి ఇప్పుడే మీరు వేసుకోవాలా లేకపోతే మీకు బియ్యం లేదనే పరిస్థితిలో చాలా ఇబ్బందులు గురి చేశారు. అట్లా కాకుండా 15 రోజుల్లో ఈ టైమింగ్లో ఎప్పుడు వీలైతే ఇప్పుడు మీరు వచ్చి వేసుకునే అవకాశం ఉంది. ఎవరైతే వయసు ఎక్కువగా అయిపోయిన వాళ్ళు కానీ, దివ్యాంగులు వచ్చే పరిస్థితి లేని వాళ్లకు రేషన్ షాప్ డీలర్ ఆయనే తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఇచ్చే మాదిరి ఏర్పాటు చేశారు. ఇంకా కూడా ఒక ఆలోచన, ఎవరికైనా మాకు నిత్యావసర వస్తువులు బదులుగా మాకు డబ్బులు ఇవ్వండి అంటే కూడా అది కూడా ఆలోచన చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చక్కెర, బియ్యం ఈ రోజు సరఫరా అవుతా ఉంది. ఇంకా కూడా నిత్యావసర వస్తువులు ఎంత వీలైతే అంత చౌక ధర దుకాణాల ద్వారా పంపిణీ చేయడం కానీ, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఒక మార్ట్ కూడా, అంటే మామూలుగా ఏదైతే డిపార్ట్మెంటల్ స్టోర్స్లో ఏమేమి వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడే పెట్టి కార్డు వాళ్ళకు తక్కువ రేట్లో సోపు కానీ, నూనె కానీ, పేస్టులు కానీ, ఇంకేదైతే మన ఇంటి సరుకులు అవసరమో అవన్నీ కూడా తక్కువ రేట్లో ఇచ్చే విధంగా కూడా ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది. కాబట్టి అన్ని విధాలుగా మీకు పేద ప్రజల కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు 75 సంవత్సరాల వయస్సులో అన్ని పక్కన పెట్టి తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు మన కోసం రాత్రి పగలు కష్టపడుతున్నారంటే ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉండాలని, పేదరికం అనేది పూర్తిగా లేకుండా చేయాలనేది ఆయన యొక్క ధ్యేయం. కాబట్టి దీనికోసం అందరూ కూడా మనం సహకరించాలని కోరుతూ ఈ మంచి కార్యక్రమాన్ని నేను ప్రారంభిస్తున్నాం. దీంట్లో ఏదైనా లోటుపాట్లు కానీ ఇంకా దీన్ని మెరుగు చేసేదానికి ఏమైనా ఉంటే ఇది రన్ చేసినప్పుడు మీరు ఇచ్చే సూచనలు కానీ ఇవన్నీ చెప్తే అవన్నీ కూడా ముఖ్యమంత్రికి దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ కూడా సరిచేసి మనందరి ప్రయత్నం ఇంకా బాగా పేదవాళ్ళకు ఏ విధంగా ఇవ్వచ్చు అనేది మనం చేయాలా. మీరు కూడా దయచేసి ఏదైనా ఉంటే సూచనలు సలహాలు ఇస్తే దాన్ని కూడా తప్పకుండా పాటిస్తాం. అదేవిధంగా చౌకధరల దుకాణదారులు అందరికీ కూడా చెప్తున్నాం, ఈ నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం అనేది వాళ్ళు ఒక పవిత్రమైన బాధ్యతగా తీసుకోవాలి. ఇది వ్యాపారము డబ్బు సంపాదన కోసం ఇచ్చిండే కార్యక్రమం కాదు. పేదవాళ్లకు సర్వీస్ చేసే, సేవ చేసే అవకాశం వాళ్ళకు వచ్చింది. కాబట్టి ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమాన్ని మీరు చేసేటప్పుడు పేదవాళ్లకు సగౌరవంగా దీన్ని వేయాలి. ఇక్కడ వచ్చినప్పుడు ఎండలో నిలబెట్టడం కానీ అవన్నీ చేయకుండా ప్రతి ఒక్క రేషన్ షాప్ ముందు కూడా ఒక చిన్నగా నీడ ఏర్పాటు చేయాలి. దాన్ని కూడా ఎట్లా చేయాలో మనం ఆలోచిస్తాం, మీకు భారం లేకుండా. అదేవిధంగా ఏదైనా బెంచ్ కానీ అట్లాంటిది కూడా పెట్టి వాళ్ళు కూర్చునే విధంగా, వాళ్ళకి తాగునీటి సౌకర్యం కూడా పెట్టి తాగే నీళ్లు కానీ కూర్చొని వాళ్ళు కొంచెంసేపు ప్రశాంతంగా అది తీసుకుపోయే విధంగా కూడా ఏర్పాటు చేస్తాం. ఈ మోడల్ మనం కుప్పంలో చేస్తే మొత్తం రాష్ట్రం అంతా కూడా ఇదే విధంగా మనం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా విచ్చేశారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ షాప్ యొక్క బాధ్యత మనం కూడా తీసుకోవాలి. ఏదైనా ఇబ్బందులు ఉంటే మీరు కూడా వాళ్ళకి సహకరించి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని కోరుతూ అందరికీ నమస్కారం.
చిన్న ఇది.